ఇది జేసీబీ సామాను స్పేర్ పార్ట్స్ దొరికేది అన్నట్టు. ఇంతకుముందు రోబోట్ అని ఉండే, ఇప్పుడు పేరు మార్చారు సుజనా అని చెప్పేసి. ఇది హైదరాబాద్లో ఎల్బీ నగర్ దగ్గర ఉంటుంది, బీవీకే మాల్ థియేటర్ పక్కపోటి. ఇంతకుముందు చిన్న షాప్ ఉంటుండే, ఇది పెద్ద షాప్ అయ్యింది అన్నట్టు. తక్కువ ఉంటుండే ఇంతకుముందు సామాన్, కానీ ఇప్పుడు చాలా సామాన్ ఉంటుంది. మీకు ఏం కావాలన్నా దొరుకుతుంది దీంట్లోన, దొరకందంటే ఏం లేదు. ఈయన డిస్ట్రిబ్యూషన్ ఎక్కువ చేస్తాడు. ఎక్కడైనా ఊర్లకి, సిటీలకి కానీ ఊర్లకు కానీ డిస్ట్రిబ్యూషన్ ఎక్కువ చేస్తాడు. పంపులు, వాష్ పంపులు, హైడ్రాలిక్ పంపులు, ఏది లేదనేది ఏం లేదు. షోరూమ్ కన్నా ఎక్కువనే ఉంటాయి. ఒకసారి షోరూమ్తో పాటు ఈక్వల్ ఉంటాయి. ఈ మధ్యలో షోరూమ్ కానీ చూసినా చాలా వాళ్ళు కానీ బాగానే మెయింటెనెన్స్ చేస్తారు. ఇంతకుముందు మెయింటెనెన్స్ చేస్తుండలేదు, ఈ మధ్యలో ఏదో మెయింటెనెన్స్ చేస్తారు. కానీ నేను ఎప్పటి నుంచో మెయింటెనెన్స్ చేస్తుండు. నీకు లోకల్ కావాలన్నా దొరుకుతుంది, షోరూమ్ కావాలన్నా దొరుకుతుంది, కిర్లోస్కర్ ఇంజిన్ కావాలన్నా దొరుకుతాయి, జేసీబీ ఇంజిన్ కావాలన్నా దొరుకుతాయి. 99% కొంచెం దొరికే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, షోరూమ్ కన్నా ఎక్కువ ఇన్నే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. డిస్ట్రిబ్యూషన్ చేసేటోళ్ళకైతే రోజు పార్సల్ పోతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి అన్నట్టు. ఎవరికైనా కావాలనుకున్నా కానీ ఒకసారి వచ్చి టైఅప్ అయ్యి చూసి తీసుకోవచ్చు, రేట్లు కంపేర్ చేసేసి. ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, నేను ఎప్పటి నుంచో చేస్తుండే. ఇంచుమించు నేను హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి ఈయన దగ్గరికే వస్తున్నాం అన్నట్టు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంకా మాల్ పెంచుతున్నాడు కానీ తగ్గిస్తలేడు అన్నట్టు. అప్పుడు చిన్న షాప్ కాస్త ఇప్పుడు పెద్ద షాప్ అయిపోయింది. పైన కింద, పై ఫ్లోర్ కింద ఫ్లోర్ మొత్తం మాలే. మళ్ళా దాన్ని ఎక్కడ కొంచెం గ్యాప్ లేకుండా ఉంటుంది. ఎనీ టైం ముగ్గురు నలుగురు మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటారు. దీంట్లో సీనియర్ పర్సన్ ఈయన. ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా కానీ ఈయన మాత్రం ఉంటాడు. ఎవరు ఎటు వెళ్ళిపోయినా కానీ ఈయన మాత్రం పని చేస్తూనే ఉంటాడు దాంట్లో. ఇంచుమించు ఈయన నేను చూడబట్టే ఒక 13-14 సంవత్సరాల నుంచి ఉండొచ్చు. ఈయన సీనియర్ ఎంప్లాయ్ అన్నట్టు. ఏది ఏ సామాన్ ఎక్కడుందో ఆయనకు బాగా తెలిసిపోతుంది. వేరే వాళ్ళకన్నా దొరకకపోవచ్చు కానీ ఈయనకు అన్నీ దొరుకుతాయి అన్నట్టు. ఒక మాలే కోట్లలో ఉండొచ్చు దీంట్లో నా అంచనా ప్రకారం. ఎందుకంటే మొత్తం ఐరనే కాబట్టి ఏ పార్ట్ ముట్టుకుంటే 30-40 వేలు. ఏముందాడ మొత్తం గోడాను గోడానే ఆయిల్, గ్రీజ్ బకెట్లు, ఇది లేదు అనేది లేదు, అన్ని కానీ ఉంటాయి ఈయన దగ్గర. చూడండి, ఎవరైనా వ్యాపారం చేసేటోళ్ళు ఊళ్ళలోన ఒకవేళ మీరు జేసీబీ స్పేర్ పార్ట్లు అమ్మాలనుకున్నప్పుడు జర ఇట్లాంటి వాళ్ళ దగ్గర ఉంటేనేమో డిస్ట్రిబ్యూషన్ ఒకవేళ ఇంకా తక్కువ రేట్లో దొరకొచ్చే అవకాశం ఉంటుంది అని. అదే వేరే వాళ్ళ కాడ అనుకోండి, కొంచెం కొంచెం ఉన్న మాల వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళు ఎక్కువ రేట్ ప్రైస్ చెప్తుంటారు, కొంచెం మార్జిన్ తక్కువ ఉండొచ్చు. అదే ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకొని పోతే మీకు మార్జిన్ బాగా దొరకవచ్చు. బిజినెస్ చేస్తే కొంచెం ఈ రీతిలో చేయాలా, డబ్బులు కానీ బాగా సంపాదిస్తారు. బిజినెస్లో కొన్ని కొన్నిసార్లు లాస్ వస్తుంది, కానీ కొన్ని కొన్ని వ్యాపారాలు లాస్ రాకుండానే కొంతమంది బాగా చేస్తారు అన్నట్టు. మనం సెలెక్ట్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. జేసీబీలోన ఏం సంపాదిస్తారో తెలియదు, కానీ ఇప్పుడు ఈ స్పేర్ పార్ట్ అవుట్లో అయితే మంచిగానే దాంట్లో లాస్ అనేది ఏం లేదు కదా, అంటే పాసిపోదు మురిగిపోదు, మంచిగా లాభాలు తీసుకోవచ్చు. జేసీబీలోనే మెయింటెనెన్స్ అంటే సంపుకొని తింటారు ఆ జేసీబీ చల్లగా ఉండదు, పైసలు మిగలవు ఏం మిగలవు. నెలంతా కష్టపడినా కానీ ఆ జీతము ఆ ఈఎంఐ వెళ్తే కష్టంగా ఉంటుంది ఒకసారి. వీళ్ళది అట్లా కాదు, వచ్చిందా మాలు బయట డిస్ట్రిబ్యూషన్కి పంపించేసినామా, మార్జిన్ చూసుకున్నామా, హ్యాపీ ఉంటారు అన్నట్టు.
చూసిరుగా మాల్ ఎంత ఉందో, మస్తు ఉంది మాల్. హైదరాబాద్ ఎల్బీ నగర్ BVK mall theatre పక్కపోటి.